Okay, ready sir.
Okay.
సూర్యకోటి సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Hello, hello.
Good
Welcome to our exhibition. English Medium High School, Somandepalli, teachers and students, please welcome to our exhibition.
Cut చేయండి సార్.
వస్తుందా?
Children, young scientists and
మన స్కూల్ కరస్పాండెంట్ గారికి, విలేకరులకి, మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఎంపీడీఓ గారు ఈ సైన్స్ ప్రోగ్రాం గురించి చాలా బాగా వివరించారు. అయితే నాకంత నాలెడ్జ్ లేదు ఈ సైన్స్ గురించి. ఇంకోటి, మేము పాతకాలంలో కొంత మాకైతే తెలుసు. ఇప్పుడు ప్రపంచము ఈ సైన్స్ గురించి కానీ, ఇంకోటి న్యూ టెక్నాలజీ గురించి కానీ అందరితోనూ దేశాలు దేశాలే పోటీ పడుతున్నాయి. ఈ పోటీ పడే క్రమంలో మీరందరూ బాగా ఈ విజ్ఞానాన్ని వంటపరుచుకొని బాగా అభివృద్ధిలో పయనిస్తారని, ముఖ్యంగా మనము సమాజాన్ని గౌరవించాలి. ఇప్పుడు నేను ఒక్కటే చెప్తున్నా మీ పిల్లలందరికీ, మీతో పాటు మాకు కూడా అంతే. ఫస్ట్ గురువులు తల్లి తండ్రి, తర్వాత గురువులు. సమాజాన్ని గౌరవించాలా. సమాజాన్ని గౌరవిస్తూ ప్రతి ఒక్క దీని క్రమంలో కూడా మనము క్రమశిక్షణతో పాటించి మంచి మంచి కార్యక్రమాలు దిగ్విజయంగా జరిపి మీరందరూ రాబోయే కాలంలో మంచి విజ్ఞానులు అవుతారని, విజ్ఞానులు కావాలని ఆశిస్తూ, ఈ స్కూల్ కరస్పాండెంట్ గారు 30 సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. వారు ఇక్కడ ఈ పాఠశాలని ఏర్పరిచి ఈ పాఠశాల దినదినాభివృద్ధి జరిగి మీ ఇక్కడ చదువుకునే పిల్లలందరూ రేపొద్దునే దేశం గర్వించే భావి భారత పౌరులు కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క కృతజ్ఞత.
అయిపోయినాం అన్నమాట. ముందు మన ఎన్నో మనకు పురాతన గ్రంథాలు అనేవి ఉన్నాయి. ఎపిక్స్ అని అంటున్నాం, అన్ని ఉన్నాయి దాంట్లో అన్నమాట. దాన్నే వేదాల రూపంలో చెప్పారు. మన వాళ్ళు తెలియజేశారు అన్నమాట. సరే, సైన్స్ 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 అంటున్నాం. What is science? తెలియని దాని గురించి ప్రయోగాత్మకంగా తెలియజేసేటువంటిదే సైన్స్ అన్నమాట. ఇక్కడ ప్రయోగాత్మక పరిశీలన అనేది లేకపోతే ఈ సైన్స్ అనే పదానికి అర్థం ఉండదు. ఊరికే మాటలతో చెప్తే ఎవరు వినరన్నమాట. ఈ విధంగా ప్రతి విద్యార్థి కూడా తనలో ఆలోచన భావాలు కలిగి ఉంటాడు. ఆ ఒక మేధావిగా తయారైపోతాడు. దానికి ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 28వ తేదీ ఒక పూర్వాంతరం ఆలోచిస్తే సర్ సి చంద్రశేఖర వెంకటరావు వంటి వ్యక్తి, విద్య పట్ల అభిలాష కలిగినటువంటి వ్యక్తి, ఆలోచన పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, కొత్త దృక్పథాన్ని కలిగినటువంటి వ్యక్తి, ఇవన్నీ కూడా చదువుతో రాబట్టుకోగలిగినాడు అన్నమాట.
ఏమిది?
ఆయన వ్యక్తి చాలా మేధావిగా ఆలోచన చేశాడు. ఏమి ఆలోచన? ఆకాశం పై
మళ్ళీ మాట్లాడు.
that is scientific thought అని పిలుస్తాం అన్నమాట. ఏమి ఆ విధంగా కనబడడానికి కారణం ఏమి? రిఫ్లెక్షన్ అని చెప్పారు. సంపూర్ణ total internal reflection of the light. ఆ విధంగా.